హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను చింతపండు పచ్చడ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కూరలు తిని తిని బోరు కొట్టినప్పుడు ఈ చింతపండు పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని అందులో కొన్నన్ని పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత పల్లీలను ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేయాలి. తర్వాత అదే గిన్నె లోపల ఒక పావు నూనె పోసి ఒక పదిహేను పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. వాటిని ఆయిల్లో వేసి గోలించుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసుకోవడం వలన చిల్లకుండా ఉంటుంది. ఈ పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంట సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి దోరగా వేగినాయి. తర్వాత వీటిని ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత అదే గిన్నె లోపల ఒక పావు నూనె పోసి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డలను చక్కగా గోలనివ్వాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత వీటిని ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్ లోపల ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండును వేసి చాలాసేపు నూనె లోపల ఉడికించాలి. మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు కాస్తంత పసుపు వేసుకోవాలి. చింతపండు గోలిన తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని రోటిలో వేసి మంచిగా నూరుకోవాలి. ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిగడ్డలను రెండింటిని ఒకేసారి రోటిలో వేసి మెత్తగా నూరుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఎల్లిగడ్డ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ కూడా మెత్తగా ముద్దగా అయ్యేంత వరకు నూరుకోవాలి.
మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు దయచేసి చేసుకోండి. నా ఛానల్ గ్రోతింగ్కి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ముద్దను మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. కాస్త గల్లుప్పు వేసుకోవాలి. తరువాత వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలను పొట్టు తీసి రోటిలో వేసుకొని మెత్తగా నూరుకోవాలి. కాస్త టైం పడుతుంది పల్లీలు దంగడానికి. మనకు వాటర్ అవసరం ఉంటే చింతపండు నానబెట్టుకున్నటువంటి నీళ్లను మధ్య మధ్యలో చల్లుకుంటూ నూరుకోవాలి. పల్లీలను మెత్తగా దంచుకున్నాను, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నూనెలో గోలించినటువంటి చింతపండును రోటిలో వేసుకొని మెత్తగా ముద్దగా నూరుకోవాలి. చింతపండు మెదిగిన తర్వాత మనం నూరి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్టును అదేవిధంగా పల్లీల ముద్దని వేసుకొని వీటన్నింటినీ కూడా కలి కలిసేటట్టుగా మెత్తగా నూరుకోవాలి. ఒకసారి మనము ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకున్నట్లయితే ఉప్పు మళ్ళీ వేసుకొని నూరుకోవచ్చు, మంచిగా కలుస్తుంది. పచ్చడ మెత్తగా దంగింది. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒక గిన్నె లోపలికి తీసుకుంటున్నాను. ఇంతేనండి, పాతకాలం నాటి చింతపండు తొక్కు రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.